భగవద్గీత 18 అధ్యాయములు 700 శ్లోకముల తాత్పర్యమే ఈ సంపూర్ణ భగవద్గీత. భగవద్గీత 6వ అధ్యాయము ఆత్మ సంయమ యోగము. శరీరేంద్రియ మనోరూపమైన ఆత్మను జయించినవాడు తనకు తానే మిత్రుడు అని 6వ శ్లోకమున తెలుపబడినది. జితాత్ముడైన పురుషునకు పరమాత్మ ప్రాప్తి కలుగునని 7వ శ్లోకమున వివరింపబడినది. పరమాత్మ ప్రాప్తి నందిన పురుషుని లక్షణములను 8, 9 శ్లోకములయందు వర్ణించుచు అతనిని ప్రశంసించుట జరిగినది. జీతాత్ముడైన పురుషుడు పరమాత్మ ప్రాప్తి నందుటకై చేయవలసినదేమి? ఏ సాధన ద్వారా పరమాత్మ ప్రాప్తి శీఘ్రముగా కలుగును అను జిజ్ఞాస కలవారికి సమాధానముగా ధ్యానయోగ ప్రకరణమును భగవంతుడారంభించుచున్నాడు. యోగీ యుంజీత సతతం ఆత్మానం రహసి స్థితః ఏకాకీయత చిత్తాత్మా నిరాశీర పరిగ్రహః. శరీరేంద్రియ మనస్సులను స్వాధీనపరచుకొనినవాడు ఆశారహితుడు, భోగ సామాగ్రిని ప్రోగు చేయనివాడు అయిన యోగి ఒంటరిగా నిర్జన ప్రదేశమున కూర్చొని ఆత్మను నిరంతరము పరమాత్మయందు లగ్నము చేయవలెను. నిరాశీహ అనగానేమి? ఇహ పరలోకములకు సంబంధించిన భోగ్య వస్తువులను ఎట్టి పరిస్థితుల యందును ఏ విధముగానైనను ఏమాత్రమునైనను కోరికయుండువాడు నిరాశీహి అనబడును. అపరిగ్రహ అనగానేమి? భోగ సామాగ్రిని సమకూర్చుకొనుటను పరిగ్రహము అందురు. ఆ సామాగ్రిని సమకూర్చుకొనుట కుండుటను అపరిగ్రహము అని అందురు. గృహస్థుడైనచో ఏ వస్తువులను కూడా ఆసక్తితో కూడబెట్టరాదు. బ్రహ్మచారి, వానప్రస్థుడు, సన్యాసి అయిన వారు ఏ వస్తువునైనను ఏ విధముగానైనను శాస్త్ర విరుద్ధముగా పరిగ్రహింపరాదు. పురుషుడు ఏ ఆశ్రమస్థుడైనను ఈ లక్షణమును కలిగియున్నచో అతడు అపరిగ్రహ అనబడును.
యోగి అను పదమునకు అర్థమేమి? ఇది ధ్యానయోగ ప్రకరణము కనుక ఇచటి ఈ యోగి యను పదమునకు ధ్యానయోగార్హుడైన సాధకుడు అని అర్థము. ఇతడు సిద్ధయోగి కాడు. ఏకాకి అను విశేషణము యొక్క ప్రాముఖ్యమేమి? పెక్కుమంది మధ్య ధ్యానయోగ సాధన చేయుట మిక్కిలి కష్టము, దాదాపు అసాధ్యము కూడా. ఒక వ్యక్తితో పాటు రెండవ వాడు ఉన్నచో ముచ్చటలు ప్రారంభమై ధ్యానమునకు ఆటంకములు ఏర్పడును. కావున ధ్యాన సాధనకు ఏకాకిగా ఉండుట తప్పనిసరి. కావున ఏకాకి అను విశేషణము వాడబడినది. ధ్యానమునకు ఏకాంత స్థలమును కూర్చుండవలెనని చెప్పుటలోని ఆంతర్యమేమి? ధ్యానమునకు ఏకాంత స్థలమును కూర్చుండవలెనని చెప్పుటలోని ఆంతర్యమేమి అను ప్రశ్నకు సమాధానము ఇచ్చుచున్నాడు. వనములు, పర్వతములు, గుహలు మున్నగు ఏకాంత ప్రదేశములు ధ్యానమునకు మిక్కిలి అనువుగా ఉండును. జనసంచార ప్రదేశములు ధ్యానయోగ సాధనకు భంగకరములు. అందువలన అట్లు చెప్పబడినది. ఇచట ఆత్మ అను పదమునకు అర్థమేమి? దానిని పరమాత్మయందు లగ్నము చేయుటయనగానేమి? ఇచట ఆత్మయను పదమునకు మనోబుద్ధి రూపమైన అంతఃకరణము అని అర్థము. మనస్సు బుద్ధిని పరమాత్మయందు తన్మయము ఒనర్చుటయే దానిని పరమాత్మయందు లగ్నము చేయుట అందురు. సతతం అను పదము యొక్క ప్రాముఖ్యమేమి? సతతం అను పదము యుంజీత అను క్రియకు విశేషణము. నిరంతరము దానికి అర్థము ధ్యాన సమయమున ఏమాత్రము అంతరాయము కలుగరాదు. పరమాత్మ ధ్యాన సాధన నిరంతరాయముగా సాగుచుండవలెను. జితాత్ముడైన వాడు ధ్యానయోగ సాధన చేయవలనని చెప్పబడినది. ధ్యానయోగమును విస్తారముగా వర్ణించుటకు ముందు స్థానము ఆసనములను గూర్చి వివరింపబడుచున్నది. శుచౌ దేశే ప్రతిష్టాప్య స్థిరమాసనమాత్మనః నాత్యుచ్ఛిత్తం నాతినీచం చైలాజినకుశోపరి పరిశుభ్రమైన ప్రదేశమున క్రమముగా దర్భాసనమును, జింక చర్మమును, వస్త్రమును ఒకదానిపై ఒకటి పరచి అంత ఎక్కువగా గాని తక్కువగా కాని కాకుండుట సమానమైన ఎత్తులో స్థిరమైన స్థానమును ఏర్పరచుకొనవలెను. శుచౌ దేశే అనగానేమి? ధ్యానయోగ సాధనకై సహజముగా పరిశుభ్రమైన ప్రదేశమును ఎన్నుకొని ఊడ్చి జలశుద్ధితో దానిని నిర్మలముగా సిద్ధము చేసుకొనవలెను. దీనికి నదీ తీరములు, కొండ గుహలు, దేవాలయములు, తీర్థస్థానములు, ఉపవనములు మొదలగు ప్రదేశములు అనుకూలములు. స్వచ్ఛమైన గాలి లభించు ప్రదేశము పరిశుభ్రముగా, పవిత్రముగా, నిర్జనముగా లభించినచో అట్టిది సాధనకు యోగ్యమైన ప్రదేశము. ఆసనం అను పదమునకు అర్థమేమి? దీనితో పాటు నాత్యుచితం, నాతి నీచం, చైలాజిన కుశోత్తరం అను విశేషణములను ప్రయోగించుటలో గల వైశిష్టమేమి? సాధకుడు స్థిరముగా కూర్చుకొనుటకు అనుకూలముగా చెక్కతో గాని రాతితో గాని చేయబడిన పీటను లేక అరుగును ఆసనము అని అందురు. ఆసనము మిక్కిలి ఎత్తుగానున్నచో ధ్యాన సమయమున ఒకప్పుడైనను క్రింద పడిపోవు ప్రమాదము ఉండును. ఎత్తు మిక్కిలి తక్కువగానున్నచో భూమి వలన కలుగు శీతోష్ణముల ప్రభావమున గాని క్రిమికీటకాదుల వలన గాని ధ్యానమునకు ఆటంకములు ఏర్పడవచ్చును. కావున ఆసనము యొక్క ఎత్తు మిక్కిలి ఎక్కువగా గాని తక్కువగాని కాక ఒక ప్రమాణములో ఉండవలనని తెలుపుటకై నాత్యుచ్రితం, నాతి నీచం అను విశేషణములు ప్రయోగింపబడినవి. చెక్క ఆసనము గాని రాతి ఆసనము గాని కఠినముగా నుండుట వలన కాళ్లకు బాధ ఏర్పడు అవకాశముండును. కావున దానిపై కుశాసనము, మృగచర్మము, వస్త్రము క్రమముగా ఒకదానిపై ఒకటిగా పరచి మెత్తగా నుండునట్లు చేయుటకై చైలాజిన కుశోత్తరం అని విశేషణ ప్రయోగము చేయబడినది. మృగచర్మము క్రింద దర్భాసనమున ఉంచుట వలన అది ఎక్కువ కాలము భద్రముగా ఉండును. చర్మముపై వస్త్రమును పరచుట వలన అది శరీరమునకు గుచ్చుకొనక మెత్తగా ఉండును. కావున ఈ మూడింటిని పరుచవలనని చెప్పబడినది. ఆత్మనః అనగానేమి? ధ్యానయోగ సాధనను ఇతరుల ఆసనముపై కూర్చొని చేయరాదు. సాధకుడు తనకై ఏర్పరచుకొనిన ఆసనపై మాత్రమే కూర్చుండి చేయవలెను. స్థిరం ప్రతిష్టాప్య అను ప్రయోగము యొక్క ప్రాముఖ్యమేమి? ఆసనము ఇటునటు కదులక స్థిరముగా ఉండవలెను. అది కదలుచున్నచో ధ్యాన సమయమున ఏకాగ్రత దెబ్బతినును. కర్రతో లేక రాతితో చేయబడిన ఆసనము స్థిరముగా ఉండును. పవిత్ర ప్రదేశమున ఆసనమును ఏర్పరచుకొన్న పిమ్మట ఆచరింపవలసిన ధ్యాన సాధనా విధులను గూర్చి తెలుపుచున్నాడు. తత్రైకాగ్రం మనః కృత్వా యతచిత్తేంద్రియక్రియయః ఉపవిశ్యాసనే యుంజ్యాత్ యోగమాత్మవిశుద్ధయే. ఆ ఆసనముపై కూర్చొని చిత్తేంద్రియ వ్యాపారములను వశమునందుంచుకొని ఏకాగ్రత గల మనస్సుతో అంతఃకరణ శుద్ధికై ధ్యాన యోగమును సాధన చేయవలెను. ప్రత్యేక యోగాసన ప్రసక్తి లేకుండా సామాన్య రీతిలో కూర్చుండుమని చెప్పుటలోని విశేషమేమి? ధ్యానయోగ సాధనకు కూర్చొనున్నప్పుడు పాటింపవలసిన విధులు రాబోవు శ్లోకమున ప్రస్తావింపబడును. వాటిని పాటించుచు స్వస్తిక, సిద్ధ, పద్మాది ఆసనములలో సాధకుడు సుఖముగా ఎక్కువ కాలము స్థిరముగా కూర్చుండుటకు అనువగు ఆసనము అతనికి ఉపయుక్తము కాగలదు. అందువలన ఇక్కడ ప్రత్యేకమైన ఆసనమును గూర్చి ప్రస్తావింపలేదు. యతచిత్తేంద్రియ క్రియ అనగానేమి? చిత్తమనగా అంతఃకరణము. మనస్సు చేత బుద్ధి చేత ఆలోచించి నిశ్చయించు ప్రాపంచిక విషయములను సర్వదా త్యజించి వాటి నుండి ఉపరతడగుటయే అంతఃకరణ వ్యాపారములను వశపరుచుకొనుటయగును.
ఇంద్రియములనగా జ్ఞానేంద్రియములు, కర్మేంద్రియములు. వీటి వ్యాపారములను అనగా వినుట, చూచుట మొదలగు క్రియలను ప్రాపంచిక విషయముల నుండి మరల్చుటయే ఇంద్రియ వ్యాపారములను వశపరుచుకొనుటయగును. మనస్సును ఏకాగ్రతతో నిలుపుటయనగానేమి? మనోవృత్తులను ధ్యేయ వస్తువునందు పూర్తిగా లగ్నము చేయుటయే మనస్సును ఏకాగ్రతతో నిలుపుటయగును. ఈ సందర్భమున అనుసరించి పరమాత్మయే ధ్యేయ వస్తువు కనుక పరమాత్మయందే మనస్సును లగ్నము చేయవలెను. ఈ విషయమునే 14వ శ్లోకమునందు మచ్చిత్త అను విశేషణముతో స్పష్టపరచుట జరిగినది. అంతఃకరణ శుద్ధి కొరకు ధ్యానయోగ సాధన చేయవలెను అని చెప్పుటలోని విశేషమేమి? ధ్యానయోగ సాధన లక్ష్యము క్షణికములైన ప్రాపంచిక ప్రయోజనములను పొందుటగాని ఐశ్వర్య ప్రాప్తి గాని కాదు. ఏకైక పరమాత్మ ప్రాప్తియే దాని పరమ లక్ష్యము. ఆ లక్ష్య సిద్ధికై అంతఃకరణమునందు పాదుకొనియున్న రాగద్వేషాది అవగుణములను, పాపములను, అజ్ఞాన విక్షేపములను అంతరింపజేయుట అవసరము. కనుక దీనికి ధ్యానయోగ సాధన ఆవశ్యకము. యోగ సాధన అనగానేమి? ఇంతకు ముందు తెలిపిన రీతిగా స్థిరాసనముపై కూర్చొని చిత్తేంద్రియ క్రియలను వశమునందుంచుకొని మనస్సును పరమేశ్వరుని యందే లగ్నమునర్చి నిరంతరముగా అవిచ్ఛిన్నముగా పరమాత్మ చింతన చేయుటయే యోగ సాధన అనబడును. పై శ్లోకమునందు స్థిరాసనముపై కూర్చుండి ధ్యానయోగ సాధన చేయవలనని తెలుపబడినది. ఆ ఆసనముపై ఎట్లు కూర్చుండవలెను? సాధకుని భావము ఎట్లుండవలెను? అతడు ఏ ఏ నియమములను పాటింపవలెను? ధ్యానము ఏ రీతిగా చేయవలెను? మొదలగు విషయములన్నీయును ఒక రెండు శ్లోకములలో వివరింపబడుచున్నవి. సమం కాయ శిరోగ్రీవం ధారయన్నచలం స్థిరః సంప్రేక్ష్య నాసికాగ్రం స్వం దిశాచానవలోకయన్. శరీరమును, మెడను, శిరస్సును నిటారుగా, నిశ్చలముగా, స్థిరముగా నుంచి చూపులను ఏ దిక్కునకును పోనీయక తన నాసికాగ్ర భాగమునందే దృష్టిని నిలుపవలెను. శరీరమును, మెడను, శిరస్సును సమముగా నిశ్చలముగా నుంచుట అనగానేమి? ఈ సందర్భమును అనుసరించి కటిభాగము నుండి మెడ వరకు గల తనువు యొక్క భాగమును శరీరముగా గ్రహింపవలెను. గ్రీవమనగా మెడ, మెడ యొక్క పైభాగము శిరస్సు, నడుము పొట్ట భాగములను ముందు వెనుకలకు గాని ఈ ప్రక్క ఆ ప్రక్కలకు గాని వంగనీయరాదు. అనగా వెన్నుముకను నిటారుగా ఉంచవలెను. మెడను కూడా ఇటునటు త్రిప్పరాదు. ఈ విధముగా ఈ మూడింటిని ఏమాత్రము కదలనీయక నిటారుగా నిలుపుటను సమముగా నిశ్చలముగా ఉంచుటయందురు. శరీరాదులను నిశ్చలముగా ఉంచవలనని చెప్పిన పిదప మరలా స్థిరముగా ఉంచవలనని చెప్పుటలోని విశేషమేమి? శరీరమును, మెడను, శిరస్సును సమముగా నిశ్చలముగా ఉంచినప్పటికీ కాళ్ళు గాని చేతులు గాని కదులుటకు అవకాశము గలదు. ధ్యాన సమయమున వాటిని ఆసన నియమానుసారము ఏ రీతిగానైనను ఉంచవచ్చును. కానీ వాటిని స్థిరముగా ఉంచుట మాత్రము అవసరము. ఏ అంగము కదలినను ధ్యానమునకు భంగము కలుగును. కావున అంగములన్నీయును నిశ్చలముగా స్థిరముగా ఉండుట అవసరము. అవయవములను అన్నింటినీ నిశ్చలముగా ఉంచుటయేగాక ధ్యాన సాధన ముగియు వరకు ఆ నిశ్చల స్థితి అవిచ్ఛిన్నముగా కొనసాగవలెను. దృష్టిని ఏ దిక్కునకును పోనీయక నాసికాగ్రహమునందే నిల్పవలెను అని అనుటలోని ఆంతర్యమేమి? నిమీలిత నేత్రములతో దృష్టిని నాసికాగ్రమునందే నిల్పవలెను.
ఏ వైపునకును దృష్టిని మరలనీయరాదు. నిద్రా విక్షేపములకు తావు లేకుండా కేవలము దృష్టిని మాత్రమే నాసికాగ్రమున నిలుపవలెను. మనస్సును మాత్రము పరమాత్మయందే లగ్నము చేయవలెను. మనస్సును నాసికాగ్రమున నిలుపరాదు. ఆసనాది విషయములలో ఇన్ని నియమములను ఏర్పరుచటలోని ఆంతర్యమేమి? నిద్ర, సోమరితనము, విక్షేపము, శీతోష్ణాది ద్వంద్వములు ధ్యానయోగ సాధనకు విఘ్నములను కలిగించుటలో ప్రబలమైనవి. శరీరము, మెడ, శిరస్సు నిటారుగా ఉంచి నిమీలిత నేత్రుడైనచో నిద్రయు సోమరితనము అతని తాకనైనను తాకలేవు. మనస్సును భగవత్పరముగా వించి నాసాగ్రమున దృష్టిని నిల్పుట వలన బాహ్య విక్షేపముల ప్రభావములకు లోనుగాక సాధకుడు అంతర్ముఖుడగుటకు అవకాశము ఏర్పడును. ఆసన స్థిరత్వము వలన శీతోష్ణాది ద్వంద్వముల బాధలు దూరమగును. ఈ కారణముల వలన ధ్యానయోగ సాధనా సమయమున ఆసనాది విషయములయందు ఈ నియమములను ఏర్పరచుట జరిగినది. ఈ మూడు శ్లోకములయందును పేర్కొనబడిన ఆసనాది నియమములతో కూడిన ధ్యానయోగ సాధనకు ధ్యేయము సగుణ పరమేశ్వరుడా లేక నిర్గుణ పరబ్రహ్మయా? ధ్యానయోగ సాధన లక్ష్యము సగుణ పరమేశ్వరుడైనను కావచ్చును, నిర్గుణ పరబ్రహ్మమైనను కావచ్చును. అది సాధకుని ఆభీష్టమును బట్టియు యోగ్యతను బట్టియు ఉండును. ఆసనాది నియమములు అందరికిని ఆవశ్యకములే.